హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు టోటల్గా వచ్చేసి 7 CENTS అండి. ఇది 3.5 సెంట్స్లో అయితే డూప్లెక్స్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూపిస్తాను మీకు. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా ఫ్రీగా సేల్ చేయడానికి మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మా ఛానల్లో యాడ్ అయితే ఫ్రీగా చేస్తాం. ఈస్ట్ ఫేస్ అండి ఇది. 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. Gated community venture. East main entrance ఇది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. 3.5 CENTS పక్కన గార్డెన్ కోసం అయితే ఉంచారండి. అది నేను చూపిస్తాను మీకు. 2 బోర్లు అయితే ఉన్నాయి, హౌస్కి ఒకటి, గార్డెన్కి ఒకటి. మెయిన్ డోరు ఓనర్ కన్స్ట్రక్షన్ అండి ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్ అండి. పూజ గది. కిచెన్లో ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. వుడ్ వర్క్ కానీ టైల్స్ కానీ. కిచెన్లో కూడా పిఓపి అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు పక్కన గార్డెన్ కోసం అని 3.5 CENTS వీళ్ళదే అండి. చుట్టూ అయితే కాంపౌండ్ వాల్ ఉంది. బోర్ కూడా ఉంది సపరేట్గా. వాళ్ళైతే రెడీ చేయలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవచ్చు. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు. హాల్లో బెడ్రూమ్లో పిఓపి. సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పైన చూపిస్తానండి ఎలా ఉందని చెప్పేసి. పైన మనకు గ్రిల్ ఇచ్చని ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. సిట్టింగ్ ఏరియా అయితే ఇచ్చారు.
సిట్టింగ్ ఏరియా అండి ఇది. పైన వచ్చేసి మనకి పైన వచ్చేసి బెడ్రూమ్ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి 7 CENTS 3.5 సెంట్స్లో డూప్లెక్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి ఇది. పైన కూడా బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1,20,00,000 చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్.